హైదరాబాద్ వేదికగా గ్రాండ్ నర్సరీ మేళా సందడిగా సాగుతోంది. ఐదు రోజుల పాటు జరగనున్న ప్రదర్శనను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రారంభించారు. దేశీయ విత్తనాలు, సేంద్రియ ఎరువులు, పూల మొక్కలు, టెక్నాలజీ స్టాళ్లు నగరవాసులను విశేషంగా ఆకర్షిస్తున్నాయి.
హైదరాబాద్ నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజాలో తెలంగాణ ఈవెంట్ ఆర్గనైజర్ టీఈఓ ఆధ్వర్యంలో పదహారవ జాతీయ ఉద్యానవన వ్యవసాయ ప్రదర్శన రెండు వేల ఇరవై నాలుగు మొదలైంది. వచ్చే నెల రెండవ తేదీ వరకు గ్రాండ్ నర్సరీ మేళా జరగనుంది. ప్రదర్శనను ప్రారంభించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏటా నర్సరీ మేళాను పెద్ద ఎత్తున జరుపుతున్న నిర్వాహకుల్ని అభినందించారు.
మనం చెట్లకి ప్రాధాన్యతనిచ్చి వృక్ష సంపదని పెంచుకుంటే తప్ప సమసమాజం సంతోషంగా ఉండే అవకాశాలు తక్కువ అవుతున్నాయి. కాబట్టి అందరం కూడా మొక్కల ప్రియులు ఎవరైతే ఉంటారో, పూల మొక్కలు కానీ లేకపోతే ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ, వీటన్నిటిని సద్వినియోగం చేసుకొని ఈ మేళాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా వారి వారి ఇష్ట దైవం పేరు మీదనో, వారి తల్లిదండ్రుల పేరు మీదనో, కనీసం వాళ్ళ పిల్లల పేరు మీదనో ప్రతి ఇంటిలో ఒక మొక్కను నాటి ఈ యొక్క నర్సరీ మేళాని దిగ్విజయం చేసి విజయవంతం చేయాలని ఖలీద్ గారు చేసేటటువంటి కృషికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఏటా రెండుసార్లు గ్రాండ్ నర్సరీ మేళా జరుగుతోంది. ప్రతిసారి ప్రదర్శనలో ఏదో ఒక కొత్తదనం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈసారి భీమవరం నర్సరీ నుంచి వచ్చిన గోల్డెన్ చైన్ మొక్కలు సందర్శకులకు కనువిందు చేస్తున్నాయి. తొమ్మిది వేల రూపాయలు విలువైన ఈ మొక్క అందాలు చూసి అంతా ఆస్వాదిస్తున్నారు. బోన్సాయ్ వృక్షాలు, రుద్రాక్ష మొక్కలు, ఇతర ఔషధ మొక్కలు, ఇండోర్, అవుట్డోర్ ప్లాంట్స్, దేశీ విత్తనాలు, విదేశీ పూల మొక్కలు, సేంద్రియ ఎరువులు, చిరుధాన్యాల ఉత్పత్తులు సందర్శకులు కొనుగోలు చేస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ వస్తాము ఇక్కడికి, but this year I felt it was good up till now. అన్నీ చేయలేదు నేను ఇంకా, some succulents only as of now, but I feel the plants are good, nice variety, it's good. ఎక్కువ వెరైటీ కనపడుతుంది, ఇంకా నేను మొత్తం అంతా చూడలేదు, బట్ వాటి వరకు it is nice, really good, well organized and nice, very ఎక్కువ variety of plants, that's really good.
Nursery చాలా బాగుంది, చాలా వెరైటీ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా అండి, అన్నీ బయటికి వెళ్ళి మనం కొనుక్కొస్తుంటాం అక్కడ ఇక్కడ. అలా కాకుండా ఒకే దగ్గర మనం గ్యాదర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పార్ట్స్, స్టాండ్స్, మెన్యూర్స్, లిక్విడ్స్ కానివ్వండి, బోన్సాయి కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇక్కడికి ఒక్కసారి వచ్చి మనం విజిట్ చేస్తే బయటికి ఎక్కడ కొనాల్సిన అవసరం లేదండి. Thank you so much.
Bhimavaram నుంచి వచ్చాము. మాది షేరింగ్ థాట్స్ అనే ఛానల్ ద్వారా మేము ఇక్కడ రకరకాల మొక్కల్ని అందరికీ ఇంట్రడ్యూస్ చేయడం కోసం అని చెప్పేసి చూస్తున్నాం అన్నమాట. ఏంటంటే మా దగ్గరికి వచ్చిన ప్రతి సంవత్సరం ఒక కొత్త ప్లాంట్ని మేము ఇక్కడ నర్సరీ మేళాలో ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటామండి.
లాస్ట్ ఇయర్ అయితే మీనియేచర్ కదంబాన్ని తీసుకొచ్చాము. ఈ సంవత్సరం ఈ గోల్డెన్ చైన్ తీసుకొచ్చామన్నమాట.
ఈసారి చెట్లు కూడా చాలా మంచి చెట్లు, క్వాలిటీ చెట్లు క్వాంటిటీలో కూడా వచ్చాయి. చాలా స్టాల్స్. ఇది తప్పకుండా ఇక్కడ మనకు అన్ని మెటీరియల్ దొరకవచ్చు, ఇక్కడ దొరుకుతున్నాయి మనకు. సెకండ్ సెప్టెంబర్ వరకు ఈ షో నడుస్తుంది. దీనికి టైమింగ్స్ మనకు తొమ్మిది నుంచి తొమ్మిది వరకు ఉంది. తప్పకుండా వచ్చి విజిట్ చేయాలని.
గార్డెనింగ్కి సంబంధించి అన్ని అన్ని అంటే ప్లాంట్స్ నుంచి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ నుంచి, ఆర్నమెంటల్ ప్లాంట్స్ నుంచి, వెజిటేబుల్స్ నుంచి అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి. దాంతోపాటు ప్లాంటర్స్ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే అంటే ఎక్కడ దొరకని వెరైటీస్ ఎవరైతే ఎంతూజియాస్ట్ ఉంటారో, గార్డెనింగ్ ఎంతూజియాస్ట్ ఉంటారో వాళ్ళకి కావాల్సిన వన్ వన్ పాయింట్ డెస్టినేషన్ లాగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
నాణ్యమైన ఆక్సిజన్ ఇచ్చే మొక్కలే కాకుండా ఔషధ, సుగంధ పంటల సాగుపై ఆసక్తి ప్రదర్శిస్తున్న హైదరాబాదీలకు గ్రాండ్ నర్సరీ మేళా సువర్ణ అవకాశంగా నిలుస్తుంది.